ఈ నెల 30వ తేదీన సోమవారం రోజున
సోమవారం శనివారం
బగలాముఖి అమ్మవారి దివ్య హోమ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా ప్రారంభం కాబోతున్నది. ఆ రోజు ప్రతి అమావాస్య రోజున సాయంత్రం 4 గంటలకి హోమ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అమ్మవారికి అర్చన, విశేష కార్యక్రమాలు, అలాగే విశేష హోమము పూర్ణాహుతితో సమాప్తమవుతుంది. కార్యక్రమం అయ్యేంత వరకు కూడా 8 గంటల 8:30 9 ఆ ప్రాంతం అవుతుంది. అవకాశం ఉన్న ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ కార్యక్రమాన్ని వీక్షించవచ్చును. ఆ వివరాలన్నీ కూడా మీ అందరికీ వాట్సాప్ ద్వారా అందించడం జరుగుతుంది. అలాగే ఆ హోమ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది. కావున నూతనంగా ఎవరైనా దేవాలయానికి విచ్చేసినట్లయితే కనుక దేవస్థానం యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలు, అమ్మవారి విశేషాలు, ప్రతిరోజు అమ్మవారి యొక్క ఫోటో అంతా కూడా మీ అందరికీ అందించబడుతుంది. అవకాశం ఉన్నవారు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాగలరు. అలాగే.